సో ఇప్పుడు నిరుద్యోగ జేఏసీ నుంచి ఓయూ ఆస్మాని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. సో ఈ మధ్యకాలంలో ఆమె వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. వాస్తవానికి ఒక మాట చెప్పాలి ఆస్మా గురించి. చాలామందికి తల్లిదండ్రులు ఆర్థికంగా బలంగా ఉండి కూడా ఇంట్లో ఉండి దేనికి పనికి రాకుండా ఇంట్లో కూర్చుంటూ ఉంటారు. సరే, ఈ మాట ఇప్పుడు చెప్పొచ్చా చెప్పరా విషయం పక్క పెడితే, ఆస్మాకు తల్లిదండ్రులు లేరు, అయినా కానీ నిరుద్యోగుల పట్ల ఒక బలమైన పోరాటం చేస్తూ ఉంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. సో ఆస్మా మాట్లాడుతుంది.
సభకి నమస్కారం. అసలు రేవంత్ రెడ్డి గారు మా పాలమూరు జిల్లా పరువు తీయడం కంకణం కట్టుకున్నట్టున్నారు. అసలు ఎందుకు ఇట్లా మొత్తం పాలమూరు పులిబిడ్డవై ఉండి ఎందుకు ఇట్లా పరువును కాపాడుకోలేకపోతున్నావు అర్థమైతలేదు. ఎందుకు మీ వల్ల మేము పాలమూరు జిల్లాలో పుట్టినందుకు ఈరోజు సిగ్గుపడాల్సిన పరిస్థితి తీసుకొచ్చిర్రు. అయితే ఏమంటున్నారంటే జర్నలిస్టుల గురించి పొట్ట చించితే అక్షరం ముక్కర రాదంటున్నారు. అయితే మీకొచ్చా ఏబిసిడీలు వచ్చా? కనీసం ఏబిసిడీలు ఎన్ని ఉంటాయో తెలుసా? అఆలు ఎన్ని ఉంటాయో తెలుసా మీకు? మీరు జర్నలిస్టుల గురించి మాట్లాడుతున్నారు, మీకు పొట్ట చించితే అక్షరం ముక్క రాదు, మీరు మాట్లాడుతున్నారు ఈరోజు మా గురించి. కొట్లాడేటోళ్ళని నిరుద్యోగులు కాదంటారు, వాళ్ళ తరపున మాట్లాడేటోళ్ళని జర్నలిస్టులు కాదంటారు. మరి మేమందరం ఎవరం? మేము ఎవరం చెప్పండి? టెర్రరిస్టులమా మేము? ఇంకొకటి ఏంటంటే వీళ్ళు జర్నలిస్టులా ఎక్కడి నుంచి అయ్యారు అంటారు. ప్రశ్నించే ప్రతి వ్యక్తి జర్నలిస్టే. దానికి స్పెషల్గా ఇప్పుడు ఏ కోర్సు చేయని నువ్వు సీఎం అయినప్పుడు ప్రశ్నించేటోళ్ళు జర్నలిస్టులు ఎందుకు గారు? ఎందుకు గారు జర్నలిస్టులు? అయితే జర్నలిజం అంటే యాస, భాష. ప్రతి మాండలికం, ప్రతి ప్రాంతానికి ఒక మాండలికం ఉంటుంది. ఆ మాండలికంలోనే వాళ్ళ యాస భాష ఉంటుంది. దానికి మరి నీ అంత కమ్మనైన భాష మాకు రాకపాయే. పొట్ట చీల్చుతా, పేగులు మెడలు వేసుకుంటా, దాన్ని బోటి కూర వండుకుంటా, ఈ భాషలు మాకు రావు. మేము ఎంత మాట్లాడినా సంస్కారం ఉంది మాకు, ఆ సంస్కారంలోనే మాట్లాడతాము. కనీసం అర్హత లేని నువ్వు సీఎం అయినప్పుడు ప్రశ్నించేటోళ్ళు జర్నలిస్టులు ఎందుకు గారు? ఇది మా సూటి ప్రశ్న, సమాధానం చెప్పాలి. కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటామని అంటున్నారు కదా, మీరు మాట్లాడే భాషకి అసలు తలపై నుంచి మోకాల వరకు రక్తం ఎటు మరుగుతుందో అర్థమైతలేదు. మరి మీ మాటలకి అసలు మేము ఎక్కడ తిరుగుతున్నామో మాకే అర్థమైతలేదు. కాలు మీద కాలు వేసుకుంటున్నా పెద్ద ఆశ్చర్యం ఏముంది? ఈ కాలు వేసుకుంటాము, ఈ కాలు వేసుకుంటాము, రెండు కాళ్ళు మావే. మరి కాలు నొప్పులు అయినప్పుడు కాలు వేసుకోకుండా మీ అన్ని సౌకర్యాలు మాకు లేవు కదా, అందుకే కాలు వేసుకున్నారేమో. దానికంత మీరు ఇది అది అని చెప్పేసి విమర్శించడం ఎందుకు? ఇంకొకటి ఇక ఏమంటున్నారంటే నాకు వీళ్ళని చూస్తేనే అసహ్యం వేస్తుంది అన్నట్టు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని చూస్తుంటే కూడా మాకు అసహ్యం వేస్తుంది. అయినా సరే రోజు భరిస్తలేమా మిమ్మల్ని? ఇంకో 3 సంవత్సరాలు భరిస్తాము, తర్వాత మీరు వద్దన్నా దింపుతాం మిమ్మల్ని. ఇన్ని రోజులు నిరుద్యోగులకు వీళ్ళు కళ్ళై మాకు పోరాటం చేసిర్రు, మాకు తోడుగున్నారు. ఇప్పుడు మేము నోరై వీళ్ళకి సపోర్టుగా ఉంటాము, మా గొంతుకలే వీళ్ళ గొంతుకలుగా కలిసి పోరాడతాం మీ పైన. ఇన్ని రోజులు కెమెరాల ముందు నిరుద్యోగులం మాత్రమే కనిపించినాము, ఆఫ్లైన్లో వీళ్ళు ఉన్నారు. ఇప్పటి నుంచి ఇద్దరం కలిసి పోరాడతాము, వీళ్ళకు మద్దతుగా మేము ఉంటాము ఖచ్చితంగా. వీళ్ళకు మీరేం భయపడకండి. మమ్మల్ని ఎట్లా పాయింట్అవుట్ చేసిండ్రో మిమ్మల్ని కూడా అట్లే చేసిండ్రు కదా. దీనికి మాత్రం చాలా కృతజ్ఞతలు రేవంత్ రెడ్డి గారు. ఒక్కొక్కరిని ఒకే వేదిక మీదకి తీసుకొస్తున్నారు. ఇన్ని రోజులు నిరుద్యోగులు ఉన్నారు, ఇప్పుడు జర్నలిస్టులు ఉంటారు, యూట్యూబర్లు అందరు మాకు తోడుగుంటారు. Thank you, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.
Thank you Asma.